Praise lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ఈ రోజు ఈ వీడియోలో నేను అమెరికాలో జరుగుతున్న వరదల బీభత్సం గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే ప్రపంచమంతట్లో క్రైస్తవులు ఎక్కువగా ఉండేది ఈ యొక్క అమెరికా దేశంలోనే. ఇంకో విషయం ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ పాపం ఉండేది కూడా ఈ దేశంలోనే. సో టెక్సాస్ రాష్ట్రంలోని భయంకరమైన వరద బీభత్సానికి ప్రజలు అతలాకుతలం అయిపోతున్నారు. దేవుని యొక్క ఉగ్రత ఎంతగా ఉందంటే దేవుడు చూశాడు చూశాడు, ఒకేసారి ఆయన కోపం రగులుతుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు గమనించండి, మనం వెబ్సైట్ లో కానీ ఇంకెక్కడ చూసినా కానీ ఏ రకమైన ఆ వెబ్సైట్ లో సోషల్ మీడియాలో చూసినా కానీ పాపపూరితమైన పనులన్నీ ఈ యొక్క అమెరికా రాష్ట్రంలో, అమెరికా దేశంలోనే ఎక్కువగా జరుగుతున్నాయి. వాళ్ళు చేసే పాపాన్ని కూడా వీడియో రూపంలో పెడుతున్నారు. అంటే వాళ్ళ ద్వారా వాళ్ళ పాపాన్ని ఇంకొకరు చూసి నేర్చుకొని చెడిపోవడానికి. సో కాబట్టి దేవుని యొక్క ఉగ్రత ఎలా రగులుతుందంటే అక్కడ టెక్సస్ రాష్ట్రంలోని ఆ యొక్క వరదల బీభత్సానికి దాదాపు వందల మంది చచ్చిపోయారు. ఇంకా వేల మంది నిరాశ్రయులైపోయారు. ఆ యొక్క ఫ్లడ్స్ వల్ల ఇళ్ళన్నీ కూలిపోయి ఆ ఫ్లడ్స్ లో కొట్టుకెళ్ళిపోతున్నాయి. ఎంత భయంకరంగా ఉన్నారంటే ప్రజలు అల్లాడిపోతున్నారు. ప్రపంచమంతట్లో అగ్రస్థాయిలో ఉన్న ఈ యొక్క దేశం, ఈ యొక్క రాష్ట్రం ఇప్పుడు అతలాకుతలం, చిన్నాభిన్నమైపోయి అతలాకుతలం అయిపోతుంది. అసలు దేవుడు కోపం రగలడానికి గల కారణం ఏంటి? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే నేను ఒక విషయం చెప్తాను వినండి. ఎందుకంటే మనం బైబిల్లో చూసుకుంటే మనకు నోవాహు కాలంలో ఎంతటి పాపం రగిలిందో అంతటి పాపం యొక్క టెక్సాస్ రాష్ట్రంలో చెలరేగుతుంది. అందువల్ల దేవుడు ఉగ్రత ఒకేసారి అక్కడ రగులుతుంది. ఇప్పుడు ఆ టెక్సాస్ రాష్ట్రం అనే అనుకోవచ్చు మనం, కానీ రేపు ఆయన ఉగ్రత మన మీద కూడా రగలొచ్చు. ఎందుకంటే మీరు చూస్తున్నారు మన దేశంలో కూడా పాపాలు ఎంత పెచ్చుమీరిపోతున్నాయో. కాబట్టి ఈ యొక్క టెక్సాస్ రాష్ట్రం మనం నోవాహు కాలంతో ఒక్కసారి పోల్చి చూస్తేమండి, ఎంత పాపపూరితంగా ఆ రోజు ప్రజలు ఎంత పాపం చేశారో ఈ యొక్క రాష్ట్రంలో కూడా పాపం అనేది రగలడం వల్ల అక్కడే కాదు ఇంకా మిగిలిన రాష్ట్రాలు కూడా అమెరికాలో ఫ్లడ్స్ అనేవి ప్రబలుతున్నాయి. కాబట్టి అక్కడ పరిస్థితి మాత్రం దేవుని యొక్క ఉగ్రతకి దారుణంగా ఫేస్ చేయాల్సి వస్తుంది వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఈ టెక్సస్ రాష్ట్రంలోని ఒక నది దగ్గర, సో ఆ నది పేరు కూడా నాకు గుర్తులేదు, దాని పక్కన ఆ బాలికల కోసం క్రిస్టియన్ సమ్మర్ క్యాంప్ నిర్వహించారండి. సో చాలా మంది బాలికలు అక్కడ దేవుని యందు ఆనందించడానికి వచ్చారనమాట. మరి అక్కడ ఏం తప్పు జరిగిందో, మరి దేవుడు ఎందుకు అక్కడికి కూడా పక్కనున్న నది ఉధృతంగా ప్రవహించి ఆ వరద అనేది ఈ క్యాంప్ కూడా మునిగిపోయింది అనమాట, వరద వచ్చేసి. సో దాదాపు 27 మంది బాలికలు మిస్ అయినట్టు చెప్తున్నారు. ఇలా జరుగుతున్న తరుణంలో, ఇంత అతలాకుతలంగా ఉన్న తరుణంలో ఆ దేశ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తలపట్టుకుంటున్నాడు. ఆల్రెడీ వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరిక చేశారంట. అంతకు ముందు చాలా సార్లు హెచ్చరిక చేశారంట. ఇలాంటి నదులు ఇలా కొన్ని కొన్ని నదులు పొంగే అవకాశం ఉంటుంది. సో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి హెచ్చరిక అంతకు ముందు వాతావరణ శాఖ జారీ చేసినట్టు సమాచారం. అయితే ఇలా చెప్పినా కానీ ట్రంప్ కొంచెం మరి అక్కడ ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం చేశారో తెలియదు కానీ ఇప్పుడు అవి పొంగిపోయి ఆ టెక్సాస్ రాష్ట్రం మొత్తం దారుణంగా భయంకరంగా తయారైపోయింది అనమాట. ప్రజలు ఎట్టుకొట్టు వెళ్ళిపోయారో కూడా తెలియదు కొంతమంది, అంత దారుణంగా జరుగుతుందన్నమాట. అక్కడ సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. చాలా మంది వందల మంది చచ్చిపోతున్నారు, వేల మంది ఇల్లు లేక నిరాశ్రయులు అయిపోయారు. అలా బాధాకరమైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ. అసలు దేవుడు ఉగ్రత ఇంతగా రగలడానికి గల కారణం ఏంటంటే, మీరు చూస్తే మనందరికీ తెలుసు, ప్రపంచం అంతటికీ తెలుసు అమెరికాలో ఎటువంటి కల్చర్ ఉంటుందో. సో కాబట్టి ఆ కల్చర్ వల్ల దేవుడు చూశాడు చూశాడు, ఒకేసారి దెబ్బ కొట్టాడు. ఆయన కోపం ఎలా ఉంటుందంటే, మనకు నోవాహు కాలమే ఒక ఉదాహరణ. ఆనాడు భూమి అంతటిని తుడిచివేశాడు దేవుడు. ఈనాడు వీరికి బుద్ధి చెప్పడానికి అటువంటి ఒక చిన్న ఉగ్రత ఈ యొక్క రాష్ట్రం టెక్సాస్ మీదకి దేవుడు రప్పించాడు. 6వ అధ్యాయము, ఆదికాండం 6వ అధ్యాయం 7వ వచనంలో చూడండి. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను అని చెప్పి దేవుడు ఇక్కడ ప్రజలు చేసే పాపాలు తట్టుకోలేక అలాగ భూమి అంతటిని నాశనం చేసేయాలని చెప్పి ఆయన అప్పుడైతే ఆ దేశంలోని కాన్సస్ సిటీ చీఫ్ వారసురాలైన గ్రేసీ హంట్ అనే ఆవిడ తన ట్విట్టర్ లో ఈ రకంగా పోస్ట్ పెట్టారు. అయితే ఈవిడ యొక్క కజిన్ అయిన జెన్నీ హంట్ 9 ఏళ్ల అమ్మాయి ఈ చనిపోయారని చూసారా ఈ క్యాంప్ లో, క్రిస్టియన్ ఈ లేడీస్ క్యాంప్ లో చనిపోయారు, 27 మంది మిస్సింగ్ అని చెప్పని చూసారో, వీళ్ళల్లో కూడా వీళ్ళ యొక్క కజిన్ జెన్నీ హంట్ ఉందన్నమాట, 8 ఏళ్ల పాప. అయితే ఈవిడి అందులో చనిపోవడం జరిగింది. ఆ బాధని తట్టుకోలేక ఆవిడ దేవుడి గురించి దేవుడు వాక్యాలు ఎత్తి ఏమని చెప్తుందంటే, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం గురించి, 2వ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13 గురించి ఆ యొక్క వాక్యాలు చెప్తూ ఆవిడ ట్విట్టర్ లో ఈ రకంగా పోస్ట్ చేసింది. దేవుడి యొక్క కోపము ఎప్పుడు రగులుతుందో తెలియదు. ఆయన ఎంతగా మనల్ని ప్రేమిస్తాడో మన పాపం ఎక్కువైనప్పుడు అంతగా శిక్షిస్తాడు. ఈ లోకం శాశ్వతం కాదు, మన కోసం దేవుడు నీతి అయిన ఒక కొత్త రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఈ యొక్క లోకమంతా మనకి ఎంత ఆనందాన్ని పంచుతుందో అంతే బాధను కూడా మిగులుస్తుంది అని చెప్పి ఆవిడ ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. అంటే ఆవిడ కూడా కనువిప్పు కలిగించాడు దేవుడు. సో ఇది దేవుని యొక్క ఉగ్రతకి ఒక ఉదాహరణ. ఇంకా దేవుడి రాకడకి రంగం సిద్ధమవుతుందని మనం అనుకోవాలి. ఇది ఒక చిన్న ఉదాహరణ దేవుడు మనకి చూపించాడు అంతే, ఎలా ఉంటుంది అనేది మనం చూసుకుంటే అండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచనం చూడండి. నోవాహు దినములు ఎలాగుండునో మనుషుని కుమారుని రాకడి అలాగనే ఉండును. నోవాహు దినములు ఎలాగున్నాయి?
ప్రపంచమంతా ప్రళయం వచ్చేసి వరదల చేత నిండిపోయి మనుషులందరూ హతమైపోయారు, చనిపోయారు. సో ఇప్పుడు జరుగుతున్న సందర్భం కూడా అంతే. ఒక చిన్న పాచిక వేశాడు దేవుడు, ఒక చిన్న ఉదాహరణ చూపించాడు మనకి, చూడండి అని చెప్పి. ఆ ఉదాహరణ ఇది. నోవా కాలంలో ఎలాగ వరద వచ్చిందో ఇప్పుడు టెక్సాస్ రాష్ట్రంలో కూడా అలాగే వరద వచ్చింది. ఇది చిన్న వరద, అదే ప్రపంచమంతా వరద వస్తే మనుషులందరూ ఏమైపోతారు? నోవా కాలం జరుగుతున్న సంఘటనలు కాదా ఇది? ఒక ఉదాహరణ కాదా? దేవుని రాకడకు రంగం సిద్ధమవడానికి ఇది ఒక ఉదాహరణ కాదా? కాబట్టి కనుక జాగ్రత్తగా ఉండండి. దేవుని మనుషు కుమారుని రాకడెప్పుడో అది మనుషునికి ఆఖరికి కుమారునికి కూడా తెలియదు, ఓన్లీ దేవునికి మాత్రమే తెలుసు. కాబట్టి మనము మన తప్పిదములు ఒప్పుకొని ఇప్పటికైనా ఏం చేస్తున్నామో, అసలు మనం చేస్తున్న పాపాన్ని మనం ఇప్పటికే ఆపుకొని మనమే పశ్చాత్తాపడి దేవుని యొద్ద మనం క్షమాపణ అడిగి మనము దేవుని యొక్క రాకడకు సిద్ధంగా ఉండాలి. ఎన్నిసార్లు గద్దించాడండి ఈ యొక్క అమెరికా ప్రజల్ని దేవుడు? చాలా సార్లు చాలా సందర్భాల్లో గద్దించాడు. కానీ ఇప్పుడు ఆయన ఉగ్రత రగిలిపోయి ఇప్పుడు వారు చేసిన పాపాలకి ఏ విధంగా ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నారు, ఏ విధంగా ఫలితం అనుభవిస్తున్నారు మీరు చూస్తున్నారు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఎన్నిసార్లు గద్దించినా మారని వాడు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనం అవును అని చెప్పి. కాబట్టి దేవుడు హెచ్చరికలు ఇస్తున్నాడు మనకి. ఎన్ని హెచ్చరికలండి! మొన్నటికి మొన్న ఫ్లైట్ ప్రమాదం, చాలా మంది చచ్చిపోయారు మన దేశంలోనే. మన దేశంలోనే ఎన్నో ఫ్లడ్స్ వచ్చినాయి. మొన్నటికి మొన్న భూకంపం వచ్చింది చైనా, జపాన్ లోని. ఈ రోజు అమెరికా రాష్ట్రంలోని భయంకరమైన వరదలు, జనాలు చచ్చిపోతున్నా కానీ వారి యొక్క చర్యలు, వారి యొక్క పనులు మాత్రం మానుకోవట్లేదు. వారు చేస్తున్న పాపాలు ఒప్పుకోవట్లేదు. ఇంకా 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 పాపం చేసుకుంటూ పోతున్నారు. ఈ సోషల్ మీడియా ద్వారా ఇంకా పాపము ప్రజలకు అంటుకుంటుంది. ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధులాగా అంటుకుంటుంది పాపం. కాబట్టి మారాల్సిన సమయం మనకి ఇదే. దేవుడు హెచ్చరిక చేస్తాడు, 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 ఒకేసారి కొడతాడు. ఆయన కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో ఇది ఒక ఉదాహరణ. ఇది ఒక్కటి కాదు, ఎన్నో ఉదాహరణ చూపించాడు. అందులో ఇది ఒక ఉదాహరణ. ఇంకా చూపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దొంగ వలె వస్తా అంటున్నాడు దేవుడు. కాబట్టి నువ్వు ఏ పాపం చేస్తున్నావో ఆ పాపాన్ని మానుకో. ఇంకా మానకుండా నీ పాపం నువ్వు చేసుకుంటూ పోతూ ఉంటే ఇంకా ఆయన ఉగ్రత ఇంకా రగలబోతుంది. ఎందుకంటే ఇది రాకడ దినాలు, రాకడ కాలాలు. ఇంకా దేవుడు కృప చూపిస్తాడు, నేను ఏ పాపం అన్నా చేస్తే దేవుడు కృప చూపిస్తాడు అని అనుకుంటున్నావేమో. నువ్వు అనుకుంటుంది నిశ్చయంగా తప్పు. దేవుడు ఖచ్చితంగా హెచ్చరికలు ఇస్తున్నాడంటే అర్థం చేసుకో, దేవుడు రాకడికి రంగం సిద్ధమవుతుంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు తలపట్టుకొని ఉన్నాడండి. అధ్యక్ష స్థానం నుండి తలపట్టుకున్నాడు. ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నాడు. అలా కల్లోలంగా, అలా కుతలంగా ఉంది దేశం మొత్తము. ఇప్పుడు ఆ వరదలో చాలా మంది చచ్చిపోయారు. వాళ్ళందరూ విమర్శిస్తున్నారు ప్రభుత్వాన్ని. దేవుడు ఉగ్రత అలా ఉంది. దేవుడు హెచ్చరిక చేసి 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 విసిగిపోయి దేవుడు ఇంకా దెబ్బ కొట్టడం ప్రారంభించాడు. ఆ దెబ్బ నీకు తగలాలా? ఆలోచించుకో. నువ్వు కూడా ఎలాంటి తప్పే చేస్తున్నావా? దేవుడు హెచ్చరిక చేస్తున్నా ఇంకా అలాంటి తప్పే చేస్తున్నావా? గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను కూడా దెబ్బ కొడతాడు. దేవుడికి అందరూ సమానమే. ఒకరు ఎక్కువ, ఒకరు గొప్ప, ఒకరు తక్కువ స్థాయి, ఒకరు ఎక్కువ స్థాయి అని కాదు, ఉండదు దేవునికి. తెలుసు కదా, దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు కూడా తప్పు చేస్తే ఇంకేం చేయలేరు. ఆయన దెబ్బ కొట్టక తప్పదు. కాబట్టి నువ్వు చేస్తున్న తప్పును ఎప్పటికైనా మానుకొని దేవుని యందు పశ్చాత్తాపడి క్షమాపణ పొందుకో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక అంశంతో, బైబిల్ దృక్పథంతో మీ ముందుకు వస్తాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరనాత.